ఏపీలో బ్రిటిష్ తరహా పరిపాలన సాగుతోందని వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు అంబటి రాంబాబు ఆరోపించారు. నేరాల నియంత్రణ కోసం పనిచేయాల్సిన పోలీసులు కేవలం జగన్ పర్యటనలను అడ్డుకునేందుకు మాత్రమే పనిచేస్తున్నారని చెప్పారు. కొందరు ఐపీఎస్ అధికారులు నారా లోకేష్ కి చెంచాలుగా పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. బుధవారం గుంటూరులో అంబటి మీడియాతో మాట్లాడారు. రైతుల పరామర్శకు వెళ్తున్న జగన్ ని అడ్డుకోవడం దుర్మార్గమని అన్నారు. జగన్ పర్యటనకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తున్నారని, ఎలాంటి జన సమీకరణ చేయడం లేదన్నారు. లోకేష్ కు ఎలాగో బుర్ర లేదు, ఐపీఎస్ అధికారులకైనా ఉండాలి కదా అని హితవు పలికారు.
సత్యం ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆయన ఎస్పీ గారు ఉంటాడు, ఆయన ఆయన పేరు మణికంఠ అంట. ఆయన నిన్న చాలా ఆంక్షలు చెప్పాడు, ఒక చిత్రమైన ఆంక్ష చెప్పాడండి. ఈ మీటింగ్కి వస్తేనంట ఎవడైనా జనాన్ని సమీకరిస్తేనంట రౌడీ షీట్ పెడతా అంట. What is this? జనాన్ని సమీకరించమని మేమేం చెప్పడంలో, జనాన్ని సమీకరించవలసినటువంటి అవసరమే జగన్మోహన్ రెడ్డికి లేదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. నిజంగా జనాన్ని సమీకరిస్తుంది మీరు. జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇవ్వకపోవటం, ఆయన హెలికాప్టర్ దిగితే అక్కడ లాఠీ చార్జ్ చేయటం, జగన్ ఎవరో రావద్దని ఊరూరు తిరిగి చెప్పటం, జనం ఎవరితో రావద్దని ఊరూరు తిరిగి చెబుతుంటే వెళ్ళాలి కావాలని వాళ్ళు బయలుదేరటం, తండోపతండాలుగా బయలుదేరి రావడం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటే ఏంటి నాకు అర్థం కాల. అంటే లోకేష్ చెప్తే నువ్వేదైనా చేసేస్తావా? అసలు అవుట్ రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు? మీరందరికీ తెలుసు కదా, ప్రజలకు తెలుసు, విఘులైనటువంటి వారికి తెలుసు, న్యాయవాదులకు తెలుసు, విలేకరులకు తెలుసు, అందరికీ తెలుసు. రౌడీ షీట్ ఎవరికి ఓపెన్ చేస్తారు? రౌడీ అయితే ఓపెన్ చేస్తారు.